సహాయ న్యూస్కు స్వాగతం. మైదుకూరు మున్సిపాలిటీ ఇరవై మూడవ వార్డు వెంకటసుబ్బయ్య కాలనీ రామాలయం అభివృద్ధికి రెండు లక్షల రూపాయల విరాళాన్ని మైదుకూరు ఎమ్మెల్యే శెట్టిపల్లె రఘురామిరెడ్డి మంగళవారం అందజేశారు. కాలనీలో మంగళవారం జరిగిన గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమానికి విచ్చేసిన ఎమ్మెల్యే ఆలయ కమిటీ సభ్యులకు ఈ మొత్తాన్ని అందజేశారు. దేవాలయ అభివృద్ధికి సహకరిస్తూ రెండు లక్షల విరాళం అందజేసిన ఎమ్మెల్యే రఘురామిరెడ్డికి దేవాలయ కమిటీ సభ్యులు, కాలనీ ప్రజలు కృతజ్ఞతలు తెలుపుకున్నారు.
మా ఊరి కాలనీకి వెంకటసుబ్బయ్య కాలనీ, మా ఊరి వెంకటసుబ్బయ్య కాలనీకి రఘురామరెడ్డి గారు వచ్చి, రఘురామరెడ్డి గారు అందరూ వచ్చేసి, పెద్ద పెద్దలందరూ వచ్చేసి మాకు రెండు దేవాలయం కోసమని రెండు లక్షలు ఇచ్చినాడు, ఇరానం ఇచ్చినాడు. అందువరకు మళ్ళా ఏమన్నా కావాలంటే మళ్ళీ ఇస్తామన్నాడు. మీకు ఏం లోటు లేకుండా చూసుకుంటామన్నాడు. మేము కూడా అట్లనే ఉంటాము. మా పిల్లలు కానీ, మేము కానీ, మా ప్రజలు కానీ, మా ఊరి కాలనీ వాళ్ళు కానీ మేము అట్లగానే ఉంటాము అని మేము కోరుకుంటున్నాము. మళ్ళీ మళ్ళీ ఆయనే రావాలని మేము మళ్ళీ కోరుకుంటున్నాము. రా.